వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నామండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే ఈ వీడియో మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను, బాధలను అన్నింటినీ తీసేసి మీకు ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో అలాంటి కోరికలన్నీ తీర్చటానికి, అలాగే డబ్బు పరంగా బాగా ఎదగటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన అండి. వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ మాటను కేవలం 11 సార్లు రాశారు, అలాగే 11 సార్లు చదివారు. అలా చేయటం వలన ఏంటంటే 2 గంటల్లో, కేవలం 2 గంటల్లో వారికి 4 లక్షల రూపాయలు చేతికి అనేవి అందటం అనేది జరిగింది. అంత పవర్ఫుల్ మాట అన్నమాట. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోవటం వలన మీకేదైనా అంటే మొండి సమస్యలు ఏదన్నా ఉన్నా, డబ్బు పరంగా మీకు రాకపోవటము, చాలా ఇబ్బంది పడిపోవటం ఇలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోయి మీ చేతికి కూడా డబ్బు అనేది అందటం అనేది జరుగుతుంది. అది కూడా మీకు లక్షల్లో కోట్లల్లో ఆ వారాహి అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు డబ్బు చేతికి అందటం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వారాహి అమ్మ అంటే ఎవరికి అయితే నమ్మకం ఉందో, వారాహి అమ్మ అంటే ఎవరికి ప్రేమ ఉందో అలాంటి వారందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క అభిమానాన్ని, అలాగే ఆ తల్లి మీద మీకున్నటువంటి ప్రేమను తెలుపగలరు. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇది నిజంగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. వారు ఎవరైతే ఉన్నారో కేవలం 2 గంటల్లో వారికి చేతికి 4 లక్షల రూపాయలు అందినయ్యి. ఈ మాటను కేవలం 11 సార్లు చెప్పుకున్నారు, 11 సార్లు రాసుకున్నారు, అంతే. అలా చేయటం వలన వారికి ఆ డబ్బు అనేది చేతికి అందటం అనేది జరిగింది. మాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉందండి. వారికి వచ్చేటప్పటికి అంటే భార్యాభర్తలు, అలాగే 3 ఆడపిల్లలు ఉన్నారు. మొత్తం వచ్చేటప్పటికి వారి కుటుంబంలో 5గురు. ఆ కుటుంబాన్ని మొత్తం లాగవలసినటువంటి బాధ్యత, ఆ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మొత్తం ఆ కుటుంబ యజమాని అంటే ఆ యొక్క మగ మనిషి మీద ఆధారపడి ఉందన్నమాట. అంటే అందరూ ఆడవాళ్లే. ఇక మొత్తం పిల్లలు ముగ్గురు, భార్య, ఆ భార్య కూడా పాపం ఏ పని కూడా చేయలేదు ఆవిడ కూడా. ఈ పిల్లలు వచ్చేటప్పటికి పాపం చిన్న చిన్న పిల్లలు, అంటే పెద్దమ్మాయి వచ్చేటప్పటికి కాస్త ఆ అమ్మాయికి కొంచెం పెళ్ళీడు వచ్చింది. అలాగే చిన్నమ్మాయి ఏంటంటే కాస్త 2 ఏళ్ళు చిన్న, అంటే కొంచెం చదువుకుంటుంది, 9th class 10th class ఏదో చదువుతుంది. ఇంకా చిన్నమ్మాయి వచ్చేటప్పటికి 5th class అలా చదువుతుంది. వారేంటంటే మూడవసారి కూడా అబ్బాయి కోసం అని చెప్పేసి ఉంచుకున్నారనమాట. ఉంచుకుంటే వారికి మూడవసారి కూడా అమ్మాయే కలిగింది. కాబట్టి ఇక ముగ్గురు ఆడపిల్లలు అయ్యారు. ఇక కుటుంబంలో ఖర్చులు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువైనాయి అన్నమాట. అలాగే వారికి స్థిరాస్తులు కూడా ఏమీ లేవు, ఉండటానికి ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఇక వారు రెక్కల మీద చేసుకొని ఆ కుటుంబాన్ని లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో ఆ భార్య ఏమో ఆ పిల్లలను చూసుకుంటూ, వారికి వంట చేసుకుంటూ, ఇంటి పని వంట పని చేసుకుంటూ ఆ భార్య ఇంటి పనులతో సరిపోతుంది. ఇక ఈ భర్త అనేవారు బయటికి వెళ్ళి అతనికి కూడా ఉద్యోగం కూడా ఏమీ లేదండి. ఏదన్నా చిన్న చిన్న కూలి పనులు ఏమైనా ఉంటే చేస్తూ ఉంటారనమాట. అలా వచ్చినటువంటి ఆ డబ్బులతో కుటుంబాన్ని లాక్కు రావటము, మరి పెళ్ళిడికి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఉంది, అలాగే ఇంకా వెనకొచ్చేటప్పటికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి చేసే సంపాదనతోటి కుటుంబంలో ఖర్చులే సరిపోవటంలా వాళ్ళకి. కానీ మరి వారిని పంపించాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలంటే ఎంతో కొంత వారికి ఇచ్చుకోవాలి కట్నం అని చెప్పేసేసి కట్నం కానుకలు కాస్త ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే మనం ప్రేమతోటే, అది కట్నంలాగా కాదు, మనం ప్రేమతో మన బిడ్డకి ఏదో కాస్త ఇచ్చుకోవాలని చెప్పేసేసి మనకి కూడా ఉంటుంది కదా, అలా ఇచ్చుకోవాలని చెప్పేసి వారేంటంటే చీటీ వేశారనమాట. అంటే తెలిసిన వారు ఇళ్ళ దగ్గర అంటే కొంచెం ఆడవాళ్ళు అట్లా చీటీలు వేసుకుంటారు కదా, అలాగా వీరు కూడా ఏంటంటే ఆ ఖర్చులు ఎట్లాగొట్లా కాస్త జాగ్రత్తగా పొదుపుగా వాడుకొని రూపాయికి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళు ఏంటంటే ఒక చీటీ అనేది వేసుకున్నారు. ఆ చీటీ వచ్చేటప్పటికి ఏంటంటే గత 2-3 సంవత్సరాల నుంచి అట్లా వేసుకుంటూ ఉంటున్నారనమాట. అట్లాగే అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయల కాడికి, అంటే నెలకు ఒక 5,000, 1,00,000 రూపాయలు అనుకోండి నెలకు ఒక 5,000, అంటే కొంచెం దాంట్లో కొంచెం పాట పోను మనకు వడ్డీ మిగిలిద్ది కదా, అట్లా అని చెప్పేసేసి కొంచెం సేవింగ్స్ బాగుంటాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు అట్లాగా చీటీలు వేసుకున్నారు. అట్లాగా తిని తినకుండా పాపం జాగ్రత్తగా పైసాకు పైసా కూడబెట్టుకుంటా ఉండి లేక వాడుకుంటా అట్లాగా దాచుకున్నారనమాట. అలా దాచుకుంటే అలాగా అలాగా 4 ఏళ్ల నుంచి అంటే వీరి చేతికి మళ్ళీ ఆ డబ్బు వస్తే, అంటే చీటీ పూర్తయిన తర్వాత కూడా అంటే కనీసం సంవత్సరంన్నర, ఒక్కొక్కటి పూర్తి అవ్వటానికి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అట్లా పడుతుంది కదా. అలాగ వేసుకుంటా వచ్చేటప్పటికి ఇక చీటీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు వీరి చేతికి వస్తే మళ్ళీ చేతులు అంటే ఊరుకోవు కదా, అయ్యో ఒకటి ఖర్చులు అది ఇది తేవాలని చెప్పేసి అనిపించిద్దని చెప్పేసి వీళ్ళు ఏంటంటే కొంచెం వారి దగ్గర ఆ డబ్బులు అనేవి ఉంచేశారనమాట. ఆ డబ్బులు అనేవి ఉంచేసి అట్లాగా ఇవి ఇంకా ఇంకా 2 చీటీలు ఉన్నాయి కదా, అంటే ఇప్పటికి 2 చీటీలు పూర్తయినాయి, అంటే 2 లక్షలు పూర్తయినాయి, ఇంకా 2 లక్షలు పూర్తవ్వాల్సి ఉందన్నమాట. ఇక ఆ 2 లక్షలు పూర్తయ్యే టయానికి మేము అయిపోయిన తర్వాత మొత్తం తీసుకుంటాములే అని చెప్పేసేసి ఆ మిగిలిన డబ్బులు కూడా మొత్తం ఇంక వారి దగ్గరే ఉంచేశారు. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఖర్చులు వస్తాయి అని చెప్పేసి మొత్తం తీసుకుందామని చెప్పేసేసి ఉంచేశారనమాట. ఉంచేసిన తర్వాత ఇక మొత్తం లాస్ట్ అండి, ఇక అంటే మొత్తం 2 లక్షలు చేతికి పూర్తయిన డబ్బులు, అలాగే ఇంకో 2 లక్షలేమో రావాల్సిన డబ్బులు. ఎలాగా ఇక ఒక నెల కడితే ఆ 2 లక్షలు కూడా చీటీలు పూర్తవుతాయి అనమాట. అలా పూర్తవుతాయి, ఒక్క నెలే కట్టాలి ఇక అంతే. అంటే పూర్తిగా దాదాపుగా మొత్తం కూడా అయిపోయినట్లే, ఎందుకంటే ఒక్క నెల కాబట్టి అది లెక్కలోది కాదు. ఇక అయిపోతుందిలే అమ్మయ్య, ఈ నెల కనుక పూర్తయితే మన చేతికి ఆ 4 లక్షలు వస్తాయి. ఆ 4 లక్షలు పెట్టి కాస్త ఈ పిల్లకు పెళ్లి చేసేద్దాము, ఒక పిల్లన్నా ఒడ్డెక్కిద్ది, మనకు కాస్తన్నా బరువు తీరిద్ది అని చెప్పేసేసి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారనమాట.
ఇంకా అట్లా ఎదురు చూసి పాపం ఏ రోజుకు ఆ రోజు సంతోషపడుతున్నారు. ఎందుకంటే డబ్బులు దగ్గరకు వచ్చే సమయం అంటే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది. అందులోనేమో కష్టం చేసి కూడబెట్టుకున్నటువంటి సొమ్ము కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. ఆ డబ్బులు వస్తే పిల్లకి ఏదన్నా కాస్త బంగారం తీసుకొద్దాము, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పేసేసి చాలా కలలు కంటూ ఉన్నారనమాట. ఇక అలా చేసిన తర్వాత ఏం జరిగిందంటే, వీరు ఎవరి దగ్గర అయితే ఈ డబ్బులన్నీ పొదుపు చేసి ఉన్నారో వారు అనుకోకుండా వాళ్ళు అంటే ఊరికెళ్ళారు. వాళ్ళు ఊరికెళ్తే వీళ్ళు ఏమనుకుంటున్నారు, సరే ఊరికెళ్ళారులే వస్తారులే అన్న లెక్కల్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే 10 రోజులైంది రాల, నెల రోజులైంది రాల, 2 నెలలైంది రాల, ఇదేంటి కనీసం చీటీ పాట డబ్బులు కట్టేటయ్యానికి కూడా వాళ్ళు రాటల్లా. ఫోన్స్ చేస్తుంటేనేమో ఫోన్లేమో బ్లాక్లో పెట్టేసేసారు, అంటే ఫోన్లు కలవట్లా, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఇంటికేమో తాళాలేసున్నాయి. ఎవరినై ఆ ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అడిగితే ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పేసరికి వీళ్ళకి అసలు మైండ్ పనిచేయకుండా పోయింది. ఇదేంటి నిన్నటిదాకా బాగానే మాట్లాడారు, చాలా అభిమానంగా మాట్లాడేవాళ్ళు, ఇదేంటి చాలా నమ్మకంగా ఉన్నారు, చాలా అభిమానంగా మాట్లాడేవాళ్ళు, అసలు అంటే మేము ఇంట్లో వాళ్ళకన్నా కూడా వీళ్ళనే బాగా నమ్మాము, అంత బాగా ఇంటికెళ్తే ప్రేమగా పలకరించటం, మంచినీళ్ళు ఇవ్వమంటాం, కూర్చోమంటము, కాస్త టీ ఇవ్వటము, ఇట్లా చేసేవాళ్ళు. ఇదేంటి వీళ్ళు ఇలా చేయటం ఏంటి, డబ్బులన్నీనేమో వాళ్ళ దగ్గర పెట్టున్నాము, అసలు ఇదేందని చెప్పి వాళ్ళకి ఏం అర్థం కావట్లా, ముందు కాలు చెయ్యి ఆడట్లా. ఇక అసలు వాళ్ళు ఏం చెయ్యాలో కూడా అసలు ఎవరికైనా చెప్పుకుందామన్నా చెప్పుకోవటానికి కూడా అవకాశం లేదు, ఎటు వెళ్ళిపోయారో తెలియదు అనమాట వీళ్ళకి. ఇక వీళ్ళు అసలు ఇక మనుషులు చాలా వరకు కూడా ఇక ధైర్యం అనేది కోల్పోయిందనమాట. కోల్పోయి ఇక ఏడవటం అనేది మొదలుపెట్టారు. ఏం చెయ్యాలి దేవుడా, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలని చెప్పేసేసి మనసులో కుమిలిపోతూ ఉన్నారనమాట. కుమిలిపోతూ ఇంకప్పుడు ఏంటంటే ఈ వారాహి తల్లిని, అంటే వాళ్ళేంటి వారాహి తల్లి యొక్క భక్తులు అనమాట. ఇక ఆ వారాహి అమ్మవారిని ఇక అమ్మ ఏంటమ్మా ఇట్లా చేసావు, నమ్మకంతో మేము చేసామమ్మా, అవతల పిల్ల పెళ్ళిడికి వచ్చింది, కష్టమమ్మా, రెక్కలు ముక్కలు చేసుకొని ఆ రూపాయికి రూపాయి అనేది దాచిపెట్టాము పిల్ల పెళ్లి కోసం అని చెప్పేసి వాళ్ళేమో కనబడకుండా వెళ్ళిపోయారు. అసలు మేమేం చెయ్యాలి ఇప్పుడు, అసలు అంత డబ్బు ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 4,00,000 రూపాయలమ్మా, మేమేం చెయ్యాలమ్మా, మాకెందుకమ్మా ఇంత శిక్ష వేశావు అని చెప్పేసేసి వాళ్ళు ఏంటంటే అసలు అల్లాడిపోతూ ఉంటారు. ఇక అమ్మని పూజ చేసుకుంటా అసలు నువ్వే దిక్కమ్మా, నీకు దండం పెడతామ్మా, డబ్బు మాకు చేతికి వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పేసి ఏంటంటే ఇంకా మనసులో కుమిలిపోతూ ఉన్నారనమాట. ఇట్లా జరిగి సుమారు వాళ్ళకేంటంటే 2 నెలల పైనే అవుతుందన్నమాట. ఇక వారికి ఏం చెయ్యాలో అర్థం కాక అసలు మనుషులు మనుషుల్లాగా లేరు. అసలు ఆయన ఆరోగ్యం కూడా దెబ్బతింది. ఈ దిగులు అనేది వేసుకొని ఇంట్లో కుటుంబం అసలు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. పనికి కూడా వెళ్ళలేకపోతున్నారు ఆ కుటుంబ యజమాని. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళకు తెలిసిన ఎవరో ఒక పెద్ద ఆవిడ ఉందంట, ఇక ఆమె దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్ళి ఇక పెద్దగా ఏడ్చేసి, ఇట్లా మేము ఎంతగానో కష్టపడి కూడబెట్టుకున్న సొమ్మమ్మ, పిల్ల పెళ్ళికని చెప్పేసి దాచిపెట్టాము, ఎంతో నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉంచాము మేము. వాళ్ళు ఏంటంటే అసలు చాలా నమ్మకంగా ఉన్నారు, ఇంట్లో మనుషుల్లా కలిసిపోయారు. తర్వాత ఒక రోజు చూస్తేనేమో వాళ్ళు అసలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
4 లక్షల రూపాయలమ్మ, రూపాయి కాదు 2 రూపాయలు కాదు, తిని తినకుండా కూడబెట్టిన సొమ్మమ్మ, పిల్లకు పెళ్లి చేయాలి అని చెప్పేసేసి అసలు మాకేం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఆవిడ దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఏడ్చుకుంటూ చెప్పారంట. ఇక చెప్పిన తర్వాత ఆమె ఏంటంటే, అమ్మ బాధపడకండి అమ్మ, ఉంటుంది బాధ ఉంటుంది, లేకుండా ఉండదు, కానీ మీరు ధైర్యంగా ఉండండి, మీరు వారాహి తల్లికి పూజ చేస్తారా అని అడిగిందంట. అమ్మ మేము చేస్తామమ్మ, వారాహి అమ్మవారిని మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటాం, మేము పూజలు చేసుకుంటాం అని చెప్పేసేసి వాళ్ళు చెప్పారంట. అలాగే ఆ పెద్ద ఆవిడ కూడా వారాహి అమ్మవారి యొక్క భక్తురాలంట. అంటే ఏదన్నా సమస్యలు వస్తే ఆ అమ్మ ఏంటంటే ఏదన్నా మంత్రాలు చెప్పి అలా చెప్పుకొని వాటి నుంచి బయటపడటము, ఇట్లా కొన్ని కొన్ని చెప్తా ఉంటారనమాట. అవి చెప్పినట్లుగా వాళ్ళు చేయటం వల్ల ఏంటంటే చాలామంది కూడా ఆ సమస్యల నుంచి బయటపడటం అనేది జరిగిందంట. కాబట్టి ఏదన్నా సమస్య వస్తే వాళ్ళు ఏంటంటే ఆ పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆవిడ ఖచ్చితంగా ఆవిడ చెప్పినట్లు చేస్తే ఏంటంటే వారికి ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడటం అనేది జరిగిందట. అట్లా వీళ్ళేంటంటే ఇక వెళ్ళి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేసరికి ఆ పెద్ద ఆవిడ, మీరేం బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, నేను వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అలాగే నేనేంటంటే మీకు ఒక యంత్రాన్ని చెబుతాను, మీరు దాన్ని 11 సార్లు రాసి 11 సార్లు చదవండి, ఇలా చెయ్యండి. మీకు కేవలం మీరు 2 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు, కానీ 2 గంటల్లో వాళ్ళు ఎక్కడున్నా సరే ఆ డబ్బు మీ దగ్గరకు తీసుకొచ్చి ఇస్తారు, మీ చేతికి ఇస్తారని చెప్పేసేసి ఆవిడ ఆ పెద్ద ఆవిడ చెప్పిందంట. చెబితే మీరు చెప్పినట్లు చేయాలని చెప్పిందంట. సరే అమ్మ చేస్తాము, మాకు ఆ డబ్బు రావటమే కావాలి, నువ్వు చెప్పినట్లే చేస్తామని చెప్పేసేసి ఇక వాళ్ళు చెప్పారంట. చెప్పిన తర్వాత ఇక వారికి ఏం చెయ్యాలి ఏంటి అనేది చెప్పిందంట. మీరు ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకొని నలుపు రంగు బట్టలు కాకుండా మీరు మిగిలిన ఏ రంగు బట్టలైనా, నలుపు బ్లూ కలర్ కాకుండా మిగిలిన ఏ రంగు బట్టలైనా ధరించి ఇక్కడ నేను చూపించినట్లుగా ఈ యంత్రాన్ని మీరు ఒక తెల్లని కాగితం తీసుకొని ఆ తెల్లని కాగితం మీద ఈ నెంబర్స్ అనేవి రాయాలి అని చెప్పిందంట. ఇక్కడ చెప్పినట్లుగానే రాయాలని చెప్పిందంట అమ్మ. అదేంటంటే 27 20 25, 22 24 26, అలాగే 23 28 21 అనేటటువంటి ఈ బాక్సులో 9 బాక్సుల్లాగా వేసుకొని అడ్డంగా ఈ నెంబర్స్ సేమ్ ఎట్లాగైతే రాసి ఉందో అలాగే రాయాలని చెప్పి ఆ అమ్మ ఈ బాక్సు ఈ యంత్రం అనేది వాళ్ళకి ఇవ్వటం అనేది జరిగిందంట. అలాగే ఆ యంత్రంతో పాటుగా ఈ మంత్రాన్ని కూడా ధమ్ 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 అనేటటువంటి ఈ మంత్రాన్ని కూడా 11 సార్లు రాయమని చెప్పేసి ఆ అమ్మ తెల్లని కాగితం మీద మాత్రమే రాయాలని చెప్పేసేసి చెప్పారంట. అలాగా 11 సార్లు ఆ యంత్రాన్ని, అలాగే 11 సార్లు ఈ మంత్రాన్ని తెల్లని కాగితం మీద రాయాలి అని చెప్పారంట.
అలాగే వీరు కూడా ఏంటంటే ఇక అలాగే శుచిగా స్నాన కార్యక్రమాలతో నియమాలతోటి అలాగే చేశారంట. ఆ తెల్లని కాగితం మీద రాసేసి ఆ చీటీని వారాహి తల్లి ముందు, అంటే వారాహి అమ్మవారి ఫోటో ముందల ఇప్పుడు ఈ రాసినటువంటి ఆ చీటీని, ఆ యంత్రాన్ని, ఆ మంత్రాన్ని రాసినటువంటి ఆ తెల్లని కాగితాన్ని, రాసి ఉన్నటువంటి ఆ కాగితాన్ని వారాహి అమ్మ పాదాల ముందల, అంటే ఆ పటం ముందల పెట్టేసేసి వారేంటంటే ఏదన్నా పండ్లు కానీ, అంటే దానిమ్మ పండ్లు, దానిమ్మ గింజలతో కానీ, లేకపోతే కొంచెం బెల్లం ముక్క, లేదా ఒక అరటి పండు, లేకపోతే ఏదన్నా నైవేద్యం కానీ సమర్పించేసి ఆ అమ్మ ముందల పెట్టమని చెప్పేసేసి ఆ పెద్ద ఆవిడ చెప్పిందంట. అలాగే సేమ్ ఆ అమ్మ చెప్పినట్లుగానే వీళ్ళు కూడా చేసి నియమనిష్టలతో చేశారంట. చేసిన తర్వాత అండి కరెక్ట్గా 2 అంటే 2 గంటల్లో వీరికి ఒక ఫోన్ వచ్చిందంట. ఆ ఫోన్ ఎవరు తీరా ఎత్తి చూస్తే వీళ్ళ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. వాళ్ళంతటా వాళ్ళే ఫోన్ చేసేసరికి వీళ్ళకి అసలు ఇక మైండ్ బ్లాక్ అయిపోయి ఆశ్చర్యపడ్డారంట. సంతోషంతో అసలు వీరికి కళ్ళ వెంట కన్నీళ్ళు వచ్చేసినాయి అంట. చేసి వాళ్ళు, అమ్మ మేమేనమ్మా, మేమేంటంటే కొంచెం మా పరిస్థితి బాగోక మేము ఇలా చేయాల్సి వచ్చిందమ్మా, మమ్మల్ని క్షమించండి అమ్మా, ఏమనుకోవద్దు అని చెప్పేసి వారంతట వారే ఫోన్ చేసి, అమ్మ మీ డబ్బులు మేము మీకు తీసుకొచ్చిస్తున్నాము, మేమేంటంటే కాస్త వేరే చోట డబ్బులు అప్పై ఉండి వారికి మేము సమాధానం చెప్పుకోవటానికి మాకు కష్టమయ్యి కాస్త ఈ డబ్బులు చేతిలో ఉండేసరికి ఈ డబ్బులు వారికి ఇచ్చామమ్మా. కానీ తర్వాత మాకు చాలా బాధగా అనిపించింది, మేము ఇలా చేయటం చాలా తప్పని అనిపించి మాకు రాత్రి పగలు నిద్ర అనేది పట్టక మేము చాలా ఇబ్బందులు పడ్డామమ్మా. మేము ఆ ఊరు వదిలిపెట్టేసి మేము మా పల్లెటూరుకు వచ్చామమ్మా. కాస్త అక్కడ మాకు స్థిరాస్తులు ఉంటే అవి అమ్మేసి మేము మీకు ఇవ్వాల్సినటువంటి ఆ 4 లక్షల రూపాయలు మేము మీకు ఇవ్వటం అనేది జరుగుతుందమ్మా. మమ్మల్ని క్షమించండి అమ్మా, మిమ్మల్ని మేము చాలా కంగారు పెట్టాము, దానికి తగినటువంటి శిక్ష కూడా మేము అనుభవించామమ్మా. మేము చేసిన తప్పు మాకు అర్థమైందమ్మా, మేము ఇలా చేసి ఉండకూడదు, మేము చాలా తప్పు చేసాం, మమ్మల్ని క్షమించమని చెప్పేసి అడిగి వేడుకొని వారు మేము డబ్బు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు అంటే ఆ పూజ అది జరిగిన తర్వాత సాయంత్రానికల్లా ఆ డబ్బును తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళ చేతికి ఇచ్చేసి వెళ్ళిపోయారంట 4 లక్షల రూపాయలు. ఇక వీరి ఆనందానికి అవధులు లేవండి. వీరు చేసినటువంటి ఈ మంత్రము అలాగే ఈ యంత్రం వల్ల, అంటే అది కుబేర స్వామి యొక్క యంత్రం అన్నమాట. అలా చేయటం వలన వీరికి చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఫలితం అనేది వచ్చిందో. కాబట్టి కుబేర స్వామి అంటే ఏంటి? ధనానికి అధిపతి. అంటే వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చే అంత ధనవంతుడు ఆయన. కుబేర స్వామికి అంటే డబ్బుకి ఎటువంటి లోటు లేని వ్యక్తి. అలాగా ఆ కుబేర యంత్రాన్ని అలాగే ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత వారాహి తల్లిని మనసులో స్మరించుకుంటూ ఇలా చేసిన తర్వాత ఇక రాదు అనుకున్నటువంటి ఆ సొమ్ము వీరి చేతికి అందిందండి. చక్కగా ఆ డబ్బుతోటి వారి అవసరాలు తీర్చుకున్నారు, పిల్లకు పెళ్లి చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. కాబట్టి మీరు కూడా మీకేదైనా ఇబ్బందులు ఉంటే ఆ వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ మీరు కూడా ఇలా చేస్తే మీకు శుభం అనేది కలుగుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి ఈ విషయం మీకు కూడా ఉపయోగపడుతుందని ఆ నమ్మకంతో నేను మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి ఏంటి అనేది. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన అండి. కేవలం 2 గంటల్లో 4,00,000 రూపాయలు తెచ్చిపెట్టినటువంటి ఈ మాట, ఈ యంత్రం అన్నమాట. చక్కగా మీరు కూడా ఏదన్నా ఇబ్బంది ఉంటే ప్రయోగించి చూడండి, ఫలితం అనేది వస్తుంది. అర్థమైంది కదండి. వారాహి తల్లి అంటే ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళు జై వారాహి మాత అని కామెంట్ చేసి, అమ్మ మీద ప్రేమ ఉన్నవారు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లను క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి జై వారాహి మాత అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.